హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మొదట సారీ అండి అందరికీ ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చినందుకు. ఇక మీదట ప్రతిరోజు ఎపిసోడ్ ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఒక టూ త్రీ డేస్లో కొత్త స్టోరీ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. కాబట్టి అస్సలు ఇబ్బంది పడకుండా అలాగే తిట్టుకోకుండా హ్యాపీగా వినేయండి. ఇక ఆ స్టోరీలోకి వెళ్ళిపోదామా? వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ సిక్స్టీ నైన్.
అంటే
అప్పుడు నాకు ఫోన్ చేసింది అని సాగదీస్తూ అడుగుతున్న అమర్ మాటలకు అది కూడా నేనే అన్న శ్రావణి మాటలతో ఒక్కసారిగా గాలిపోయిన బెలూన్లా చిన్నగా అయిపోయాడు అమర్. అయినా అయినా ఏంటది శ్రావణి, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండకుండా ఇలాంటి పిచ్చి పనులు? నిజంగానే శ్రవంతినే కాల్ చేసిందని ఎంత సంతోషపడ్డానో తెలుసా? నాకే గాని రెక్కలు ఉండి ఉంటే ఎగురుకుంటూ వచ్చి శ్రవంతి ముందు వాలిపోవాలి అన్నంత ఆనందంగా అనిపించింది. అయినా నాలాంటి మంచోడిని ఇలా ఏడిపించాలని నీకెలా అనిపించింది శ్రావణి అంటున్న అమర్ మాటలకు దూరంగా దాక్కుని చూస్తూ ఉన్న శ్రవంతి పకపక నవ్వింది. మళ్ళీ అమర్కి అనుమానం వస్తే ఇబ్బందని తనకి తానే సర్ది చెప్పుకుని చాటుగా అమర్ ఏం మాట్లాడుతున్నాడో వింటోంది శ్రవంతి. చెప్పు శ్రావణి చెప్పు, అసలు మీ అక్క పేరుతో ఫోన్ చేసి నన్ను ఏడిపించాలని నీకు ఎలా అనిపించింది? నా అమాయకత్వం మీ అక్క చెల్లెలిద్దరికీ ఆటలుగా ఉందా అంటున్న అమర్ మాటలకు చాలు బాబు చాలు సారు, చాలా ఎక్కువైంది, ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించండి. అప్పుడు కానీ నేను ఫోన్ చేసి ఉండకపోయి ఉంటే ఈ పాటికి తమరా గాయత్రి మెడలో తాళి కట్టి ఎప్పుడో మిస్టర్ గాయత్రి అమర్ అయిపోయి ఉండేవారు. ఆ అయితే అయితే ఏమవుతుంది? మీ అక్కకి నేను ఎలాగో అక్కర్లేదు అన్నప్పుడు నేను గాయత్రిని పెళ్లి చేసుకుంటే మీకేంటి, మరో సావిత్రిని పెళ్లి చేసుకుంటే మీకేంటి? నువ్వెందుకు నా పెళ్లి ఆపించాలి అని అంత పట్టుబట్టావు? ముందు దానికి సమాధానం చెప్పు అన్నాడు అమర్ లేని కోపాన్ని ఎరువు తెచ్చుకుని మరి. ఇగో ఈ ఓవర్ యాక్షన్కే ఎక్కడ పిచ్చి ఆలోచనతో గాయత్రిని పెళ్లి చేసుకుంటావా అన్న భయంతో నేను అక్క ఫోన్ నుండి కాల్ చేశాను. అయినా ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అనుకునే అంత అవసరం ఏమొచ్చింది అన్న శ్రావణి మాటలకు, నేనెక్కడ పెళ్లి చేసుకోవాలి అని ఉవ్విళ్ళూరాను. అయినా ఇందులో నా నిర్ణయం ఏం లేదమ్మా. ఇద్దరు ఆడ మనుషులు నా జీవితంలోకి ప్రవేశించి నన్ను, నా జీవితాన్ని అత్యంత దారుణంగా అతలాకుతలం చేస్తున్నారు. ఒకళ్ళు సైలెన్స్, ఇంకొకళ్ళు వయోలెన్స్. మీ అక్క పాతకాలం సినిమా హీరోయిన్లా చూస్తుంది తప్ప మాట్లాడదు. ఆ గాయత్రి మాట్లాడుతుంది తప్ప ఇంకొకరిని మాట్లాడనివ్వదు. వీళ్ళిద్దరితో వేగడం ఎంత కష్టమో ఎంత నరకమో నీకేం తెలుసు? అయినా నువ్వు ఫోన్ చేయకపోతే నేనేమైనా గాయత్రిని పెళ్లి చేసుకుంటానా ఏంటి? ఎలా అయినా ఆగిపోవాల్సిన పెళ్ళే అది అన్నాడు అమర్ కాస్త వెటకారంగా నవ్వుతూ. అది విన్న శ్రావణి కొంచెం కోపంగా మొహం పెట్టుకుని, అను బాబు అను, ఇప్పుడు పెళ్ళి ఆపడానికి ఎంతో ఆలోచించి సాహసించి అక్క ఫోన్ అమ్మకి నాన్నకి తెలియకుండా తీసుకుని వచ్చి మరీ నీకు ఫోన్ చేసి నీ పెళ్ళి ఆఫ్ చేశాను కదా, కాబట్టి ఎన్నైనా అంటావు. నిజంగా నీకు పెళ్ళి జరిగిపోయి ఉంటే అప్పుడు అప్పుడు తెలిసి ఉండేది అంది శ్రావణి కాస్త ముఖం మార్చుకుంటూ. అంత లేదమ్మా, ఎప్పుడో ఈ పెళ్ళి ఆపడానికి నా అరేంజ్మెంట్స్ నేను చేసుకున్నాను. సో నువ్వు కాల్ చేసినా చేయకపోయినా నే ఆ పెళ్ళైతే ఆగిపోయి ఉండేది. కావాలంటే వీడిని అడుగు అని విజయ్ని దగ్గరగా లాగి చెప్పాడు అమర్. సరే ఇప్పుడేమంటావు? నేను ఫోన్ చేయటం వల్ల నీ పెళ్ళి ఆగలేదు అంతే కదా? నువ్వు ఆపుకోవడం వల్లనే ఆగింది అంతే కదా అంది శ్రావణి కాస్త కోపంగా. అంతే, ముమ్మాటికి అంతే అన్నాడు అమర్ ఇంకా శ్రావణిని ఉడికిస్తూ. సరే అయితే ఇక మీదట నీకు నీ ప్రేమకి ఎటువంటి సహాయం చేయను, గుడ్ బై అని వెళ్ళిపోతున్న శ్రావణికి అడ్డుపడి వెళ్ళనివ్వకుండా ఆపాడు అమర్. కొంచెం చిరుకోపం ప్రదర్శిస్తూ ముఖం పక్కకు తిప్పుకుంది శ్రావణి. ఏంటి శ్రావణి ఇది? ఏదో సరదాగా ఆట పట్టించడానికి ఒక మాట అంటే అది సీరియస్గా తీసుకుంటావా? ఇప్పుడేమైపోయిందని? నిజంగానే నువ్వు ఆ సమయానికి ఫోన్ చేయకపోయి ఉంటే ఏమో నా మూడ్ కూడా మారి ఉండేదేమో, నిజంగానే ఆ గాయత్రిని పెళ్లి చేసుకునేవాణ్ణేమో. మీ అక్క చూపించే నిస్సాకారం చేస్తున్న బెట్టు నాకు ఒళ్ళు మండేలా చేస్తున్నాయి మరి అన్నాడు అమర్ కోపంగా. నీకొకటి చెప్పనా అమర్, నిజంగానే అక్క మనసులో నువ్వు లేకపోయి ఉంటే నేను నీకు హెల్ప్ చేసి ఉండేదాన్నే కాదు. తను నిజంగా గతం మర్చిపోయిందో లేకపోతే నిన్ను మాత్రమే మర్చిపోయిందో నాకు తెలియదు, కానీ నీపై ప్రేమ మాత్రం తన మనసులో అలానే సజీవంగా ఉంది అని మాత్రం నాకు తెలుసు అంది శ్రావణి. ఆ విషయం నాకు తెలుసు శ్రావణి, కానీ ఏం చేస్తాం, అది బయటకు చెప్పదు మీ అక్క. నన్ను ప్రశాంతంగా ఉండనీయదు, తను ప్రశాంతంగా ఉండదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, తను నన్ను ప్రేమించినా లేకపోయినా, నా జీవితంలోకి వచ్చినా రాకపోయినా నేను మాత్రం ఎప్పటికీ మీ అక్కని ప్రేమిస్తూ ఉంటాను. మీ అక్క కోసమే ఎదురు చూస్తూ ఉంటాను. మీ అక్కతోనే చివరి వరకు నా జీవితం అని నమ్ముతాను అంటూ కాస్త ఎమోషనల్ అయ్యాడు అమర్. దూరంగా ఆ మాటలు వింటున్న శ్రవంతి కళ్ళు కూడా కన్నీటితో చెమర్చాయి. ఊరుకో అమర్, నువ్వంటే నిజంగానే అక్కకి ప్రాణం. తను ఎందుకో నిన్ను అవాయిడ్ చేస్తోంది, దానికి రీజన్ ఏంటి అన్నది ఖచ్చితంగా నేను కనుక్కుంటాను. తనలో మార్పు తీసుకుని వస్తాను. ఒక్కసారి తనకు గతం గుర్తుకు రావాలి, కానీ ఆ భగవంతుడే చెప్పినా నేను విడిచి వెళ్ళిపోదు. నా మీద నమ్మకం ఉంచు అంది శ్రావణి. Thank you Shravani, కనీసం నీలా ఒక్కసారి శ్రవంతి ఆలోచించినా నాకు ఈ బాధలు ఉండేవి కాదేమో అనిపిస్తోంది. జరిగిందేదో జరిగిపోయింది.
ఇకపై శ్రవంతి బదులు నీ వెంట పడితే బెటరేమో అన్న అమర్ మాటలకు కాస్త కళ్ళు చిన్నవి చేసుకుని చూసింది శ్రావణి. విజయ్ మాత్రం తలగోక్కుంటూ పిచ్చివాడిలా చూశాడు అమర్ మాటలకు. ఏంటి షాక్ అయ్యారు కదా ఇద్దరు? మజాకా చేశాను. నువ్వే కాదు వెయ్యి మంది అమ్మాయిలు నన్ను అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా నేను మాత్రం శ్రవంతినే ఇష్టపడతాను అన్నాడు అమర్. నువ్వు మారవు అమర్, నిజంగా నువ్వు దొరకటం మా అక్క అదృష్టమే అంది శ్రావణి నవ్వుతూ. సరేలే, శ్రవంతికి రేపు ఉదయం వచ్చి హ్యాపీ బర్త్డే మళ్ళీ చెప్తానని చెప్పు అని ఉత్సాహంగా చెబుతూ అక్కడి నుండి వెనక్కి తిరిగాడు అమర్. ఎందుకే కదా అమర్, అక్క నిన్ను ఎంతగా దూరం పెట్టాలి అని చూసినా, ఎంతగా అవాయిడ్ చేయాలి అని చూసినా, ఎంతగా నీ నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తున్నా తన మనసులో నువ్వు తిష్ట వేసుకుని కూర్చున్నావు. నీ కోపం క్షణమే అమర్, కానీ నీ ప్రేమ సాగరం లాంటిది. ఖచ్చితంగా అక్కలో మార్పు వస్తుంది, అది ఏదో ఒక రోజు త్వరలోనే వస్తుంది అనుకుంది శ్రావణి మనసులో. ఇది ఇలా ఉంటే అక్కడ డాక్టర్ గారు, మా గాయత్రికి ఎలా ఉంది? తను బాగానే ఉందా? తనకి ఎప్పుడు స్పృహ వస్తుంది అన్నాడు ప్రకాష్ ఆందోళనగా. కంగారు పడకండి ప్రకాష్, గాయత్రి హ్యాపీగా ఉంది, తనకేం కాలేదు, కాస్త స్పృహ తప్పింది, ఇంజెక్షన్ ఇచ్చాను కదా, నార్మల్ అవుతుంది అన్నారు డాక్టర్. డాక్టర్, నేను ఒకసారి వెళ్ళి గాయత్రిని చూడొచ్చా అన్న ప్రకాష్తో, హా తప్పకుండా వెళ్ళొచ్చు, చూడొచ్చు, కానీ ఎక్కువగా తన్ని డిస్టర్బ్ చేయొద్దు, జాగ్రత్త, ఒక్కసారి వెళ్ళి చూసి వచ్చేయండి. Thank you doctor, thank you so much అన్న ప్రకాష్ గాయత్రి ఉన్న ఎమర్జెన్సీ రూమ్లోనికి వెళ్ళాడు. గాయత్రి అలా బెడ్పై నిర్జీవంగా పడుకుని ఉండడం చూసి బాధతో కన్నీరు పెట్టుకున్నాడు ప్రకాష్. ఏంటి గాయత్రి ఇదంతా? అసలు ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు? నీ ఆరోగ్యం గురించి నువ్వు ఏది అడిగినా అది కాదనకుండా చేసే ఈ తండ్రి కన్నా ఆ అమరే ఎక్కువైపోయాడా? తన గురించి ఆలోచిస్తూ ఈ తండ్రిని నువ్వు బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం తల్లి? నువ్వు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ఆ దేవుణ్ణి ప్రతిక్షణం కోరుకుంటున్నాను కదా. అటువంటి నిన్ను ఇలా ఈ పరిస్థితుల్లో చూస్తూ ఈ జయ ఎలా తట్టుకోగలడు అనుకుంటున్నావు అని చిన్నగా వెళ్ళి గాయత్రి నుదుటిపైన ముద్దు పెట్టాడు ప్రకాష్. ప్రకాష్ కళ్ళ నుండి కారిన కన్నీటి చుక్క గాయత్రి చెకిళ్లపై పడడంతో కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ మేల్కొంది గాయత్రి. గాయత్రి, గాయత్రి నువ్వు స్పృహలోకి వచ్చావా? Thank God, నిజంగా నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? నిజంగానే ఆ భగవంతుడు నాకు గొప్ప సహాయం చేశాడు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, స్పృహలోనికి వచ్చావు అని చిన్నపిల్లాళ్ళ సంతోషంగా అంటున్న ప్రకాష్ వైపు నవ్వుతూ చూసింది గాయత్రి. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది గాయత్రి? నీకు బాగానే ఉందా? కంఫర్ట్గానే ఉందా? నేను వెళ్ళి డాక్టర్ని పిలుచుకుని వస్తాను అని ఆతృతగా లేస్తున్న ప్రకాష్ చేయి పట్టుకుని ఆపింది గాయత్రి.
ఏంటి ప్రకాష్ ఇది, ఇంత హడావిడి చేస్తున్నావు, ఇప్పుడు నాకేమైందని అన్న గాయత్రి మాటలకు, అదేంటి గాయత్రి అలా అంటావు, నువ్వు స్పృహ కోల్పోయి పడిపోయిన తరువాత నీకేమవుతుందోనని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? నువ్వు మళ్ళీ ఇలా స్పృహలోకి వచ్చి నన్ను చూసి నాతో మాట్లాడుతూ ఉంటే నా సంతోషం చెప్పలేకపోతున్నాను. అయినా ఒకసారి డాక్టర్ని పిలుచుకుని వస్తే తను కూడా చెక్ చేస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు ప్రకాష్. నువ్వింకా అదే విషయం ఆలోచిస్తున్నావు జే అన్న గాయత్రి మాటలకు ఆశ్చర్యంగా చూశాడు ప్రకాష్. అవును జే, ఇప్పుడు డాక్టర్ వచ్చి నాకేం కాలేదు అని చెప్తే నువ్వు సంతోషపడ్డానికి అసలు నాకు ఏమైందని? నేను పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, చాలా అంటే చాలా ఆరోగ్యంగా ఉన్నాను అంది గాయత్రి. తన మాటలకు షాక్ అయినట్లుగా అయింది ప్రకాష్కి. ఏమంటున్నావు గాయత్రి, నువ్వు ఆరోగ్యంగా ఉండడమేంటి? నువ్వు ఇందాకక్కడ స్పృహ తప్పి పడిపోయావు కదా, నిన్ను డాక్టర్ వచ్చి చెక్ చేసి ఎమర్జెన్సీగా హాస్పిటల్లో జాయిన్ చేయమని కూడా చెప్పారు కదా. ఇక్కడికి వచ్చిన తరువాత కూడా ఇప్పటి వరకు నీకు ట్రీట్మెంట్ జరిగింది కదా, స్పృహలోకి కూడా రాలేదు, ఇవేవీ నీకు గుర్తులేవా అంటూ అయోమయంగా అడిగాడు ప్రకాష్. ఇప్పుడు గాయత్రి ఏం సమాధానం చెప్పబోతోంది, అమర్ శ్రవంతి ఎలా కలుసుకోబోతున్నారు అనే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling. చెప్పాను కదండి, ఇక మీదటి నుండి రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటాను. అలాగే మరొక టూ త్రీ డేస్లో కొత్త ఎపిసోడ్ కూడా స్టార్ట్ చేస్తాను. కాబట్టి హ్యాపీగా విని కామెంట్స్ చేస్తూ లైక్స్ ఇస్తూ ఎంకరేజ్ చేయండి. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.